ఇన్ని రోజులు ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై, భూ సర్వేపై అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టిన చంద్రబాబు, వాళ్ళ టీడీపీ నాయకులు, వాళ్ళ మంత్రులు ఇప్పుడు నిజాలు ఒప్పుకుంటున్నారు. లేదు లేదు, గత ప్రభుత్వంలోనే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని మొదలుపెట్టారు, భూ సర్వే కూడా గత ప్రభుత్వంలోనే మొదలుపెట్టారు అంటూ వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మరి ఇన్ని రోజులు ఎందుకు అబద్ధాలు చెప్పినట్లు? ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి భూములు దోచుకుంటాడట. జగన్మోహన్ రెడ్డి బొమ్మ పాస్ పుస్తకం పైన ఉంటే జగన్మోహన్ రెడ్డి భూములు దోచుకుంటాడట. అబద్ధాలతో జనాలను మభ్యపెట్టిన ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి టీడీపీ నాయకులు, కేంద్ర మంత్రి ఏమంటున్నాడో ఒక్కసారి విన్న తర్వాత దీని గురించి మళ్ళీ క్లుప్తంగా మనం చర్చించుకుందాం. ఈలోపు మీరు వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేస్తే మన గొంతు ప్రజల్లోకి వెళ్తుంది. రాజకీయాలలో ఎవరు ఎటువంటి నాయకులు, ఎవరు అబద్ధాలతో మభ్యపెడుతున్నారు, ఎవరు నిజాలు చెబుతున్నారు, ప్రజలకు ఎవరు అవసరము, ఎవరు ఏం చేశారు అన్నది ప్రజలకు ఖచ్చితంగా నిజాలు తెలియాలి. కాబట్టి మన విశ్లేషణల ద్వారా నిజాలను మీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే మీరు కూడా ప్రజల కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం నా గొంతు ప్రజల్లోకి వెళ్ళేటట్లు వీడియోలు షేర్ చేయాల్సిందిగా కోరుతూ ఇక్కడ టీడీపీ మంత్రి ఒక ఆయన ఏం మాట్లాడుతున్నారో విన్న తర్వాత క్లుప్తంగా చర్చించుకుందాం.
ల్యాండ్ సర్వే రీసర్వే ఇది central government programme. Jaganmohan Reddy గారి ప్రభుత్వం ఉన్నప్పుడే స్టార్ట్ అయింది.
ఆ, ఆ, మళ్ళా మళ్ళా
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
వాళ్ళు సర్వే రీసర్వే చేశారు.
రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున అప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే స్టార్ట్ అయింది. ఎందుకంటే మొట్టమొదటి సర్వే బ్రిటిష్ కాలంలో చేశారు. ఇప్పుడు వాటన్నిటిని మోడర్నైజ్ చేసి వన్ టైం డిజిటలైజ్ చేసి యాక్యురేట్గా చేయాలనేది చాలా విలేజెస్ సర్వే చేశారు.
రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున వందేళ్ల తర్వాత నైన్టీన్ ట్వంటీ త్రీలో బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత సమగ్ర భూ సర్వే మొదలుపెట్టి ఒక గొప్ప అడుగుపడింది ఆ రోజు.
ఈ సర్వే చేసి డేటా అంతా కూడా సబ్మిట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇన్సెంటివ్గా, అంటే మంచి పని చేస్తే గవర్నమెంట్ డబ్బులు ఇస్తా ఉంది.
మా ప్రభుత్వ హయాంలో మేము చక్కగా సర్వే చేసినందుకు దేశంలో అన్ని రాష్ట్రాల కల్లా మెరుగ్గా మేము చేశాము అని కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు మాకు రాయితీ వస్తే, మేము చేసిన పని వల్ల రాయితీ వస్తే ఆ క్రెడిట్ను తన ఖాతాలోకి వేసుకోవడానికి పడరాని పాటలు పడతా ఉన్నాడు.
చూశారుగా, ల్యాండ్ టైటిలింగ్ చట్టం పైన, భూ సర్వే పైన అబద్ధాల పైన అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని అపఖ్యాతి పాలు చేసిన ఈ టీడీపీ నాయకులు ఇప్పుడు టీడీపీ మంత్రులే, కేంద్ర మంత్రి పెమ్మసాని కానీ లేకపోతే ఇతరత్రా కానీ కొంతమంది నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, సంతోషించాలి. కాకపోతే ఆ నిజాల్లో కూడా మళ్ళీ అబద్ధాలు వల్లిస్తున్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని మాట్లాడుతూ పూర్తి వీడియో మీకు చూపించలేదు, కానీ ఆయన పూర్తి వీడియోలో ఏమన్నారంటే, భూ సర్వే తెచ్చింది, భూ సర్వే మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి, ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని మొదలుపెట్టింది కూడా ఆయనేను, బ్రిటిష్ కాలం తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలోనే మొదలుపెట్టారు. కాకపోతే ఇన్సెంటివ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, దాన్ని తెచ్చుకోలేకపోయారు అని అబద్ధాలు చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పారుగా, ఇన్సెంటివ్ కూడా వచ్చింది, నాలుగు వందల కోట్లు మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ చట్టం భారతదేశంలోనే అత్యద్భుతంగా చేశారు అని నేను ఈ రోజు కాదు చెప్పింది, ఎన్నికల్లో కూడా ఈ వీడియోలు చేశాను నేను. కానీ జనాలు గుర్తుండవు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వ అనుమతితోనే ఏపీలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, దాన్ని భూ సర్వేని చేపట్టాడు. సమగ్ర భూ సర్వే ద్వారా ప్రజలకు న్యాయం జరగాలని కొన్ని కోట్ల రాళ్లను, సర్వే రాళ్లను తెప్పించాడు. ఆ సర్వే రాళ్లపై భూ సమగ్ర రక్ష అని బొమ్మేపించాడు. ఎందుకంటే ప్రభుత్వ రాయికి మామూలు రాయికి తేడా కనిపెట్టాలి కాబట్టి ఆ రాయి వేపించడం జరిగింది. ఒక్క సెంటీమీటర్ కూడా, ఒక్క సెంటు కూడా వేస్ట్ కాకూడదు, ఒకరి భూమి ఇంకొకరి భూమిలో కలవకూడదు అని ఆయన ఈ డిజిటలైజేషన్ ద్వారా పక్కాగా సాంకేతిక నిపుణులతో అమెరికన్ టెక్నాలజీ, జర్మనీ టెక్నాలజీ అక్కడ ఏదైతే అభివృద్ధి చెందిన దేశాల్లో ఉపయోగిస్తారో ఆ టెక్నాలజీని ఇక్కడ వినియోగిస్తూ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా భూ సర్వే చేయటం జరిగింది. దీనికి లేనిపోని అబద్ధాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటాడు అని ప్రచారం చేసి, జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటేనే భూములు లాక్కుంటాడట. మరి చంద్రన్న బీమా పైన, చంద్రబాబు ఇచ్చే కొన్ని సంక్షేమ పథకాల పైన, లేకపోతే చంద్రబాబు అన్నా క్యాంటీన్ల పైన చంద్రబాబు బొమ్మ ఉంటుంది. అంటే అన్నా క్యాంటీన్లు ప్రభుత్వ సొత్తు, అవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ద్వారా ఆ ఆస్తులన్నీ కూడా చంద్రబాబే సొంతం చేసుకుంటాడని ప్రజలు అనుకోవచ్చుగా. చంద్రన్న బీమా డబ్బులు ఏదైతే ప్రజలకు అకౌంట్లో పడాలో ఆ డబ్బులు కూడా చంద్రబాబు అకౌంట్లోనే డబ్బులు పడుతుందని అసత్య ప్రచారాలు ప్రతిపక్షాలు కూడా చేయొచ్చు కదా, వైసీపీ కూడా చేయొచ్చు కదా. లేకపోతే ప్రతి నోటు పైన గాంధీ మహాత్ముని బొమ్మ ఉంటుంది, గాంధీ కుటుంబానికే ఈ నోట్లన్నీ చెల్లుబా చెందుతాయి, అని కూడా ప్రచారం చేసుకోవచ్చుగా. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆ పాస్ పుస్తకం పైన ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు తీసుకుంటాడా? ల్యాండ్ టైటిలింగ్ చట్టంలో ఆ వెసులుబాటు లేదని పయ్యావుల కేశవ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్ నెలలో అనుకుంటా ఆయన అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. మొన్న వీడియోలో కూడా చూపించాను. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా ఎవ్వరూ భూములు లాక్కోలేరు, ఇది పగడ్బందీ అయిన చట్టం, నూట యాభై సంవత్సరాల క్రిందటి చట్టం ఇది. ఈ చట్టం ద్వారా ఒకరి భూములు ఒకరు లాక్కునే అవకాశం కూడా ఉండదు అని పయ్యావుల కేశవ్ గారే చెప్పారు. మళ్ళీ వీళ్ళే అంటారు జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కున్నాడని. ఎంత దొంగ ప్రచారాలు చేసినా నిజమనేది బయటపడుతుంది. ఇప్పుడు ఆ నిజాలే బయటపడుతున్నాయి. చంద్రబాబు చేసిన తప్పులకు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం అనేది చేసుకోవాలి. చంద్రబాబు చెప్పిన అబద్ధాలకు, ప్రజలను మభ్యపెట్టిన విధానానికి చంద్రబాబు క్షమాపణ చెప్పాలని ప్రజలకు ఈ వీడియో ద్వారా కోరుతూ, చంద్రబాబు అబద్ధాలకు హద్దే లేకుండా పోతున్న తరుణంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై దుష్ప్రచారం చేసిన చంద్రబాబు మాటలు, టీడీపీ నాయకుల మాటలు, మన విశ్లేషణలు అన్నీ చూశారు. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరని వీడియో ద్వారా కోరుతున్నాను.